ధోరణిలో ఉందంటే కనుక దీని వల్ల రాజకీయ నాయకులు బాగుపడతారు. మన పేరు చెప్పుకొని మన కులాల పేరు చేసుకునే వాళ్ళు ముందరికి రాలేదనేది వాస్తవం. కాబట్టి ఇప్పటికైనా.
ఎవరికైనా ఒక్క లోన్ వచ్చిందే? ఆయన ఏమో 18 నెలల పరిపాలన పూర్తి చేసుకున్నాడు. 18 నెలల 2 నెలల పరిపాలన ముందుకు పోతున్నాడు. కానీ ఎవరికైనా ఏమన్నా ఇచ్చినాడా? ఎవరికి ఇవ్వడం లేదు. ఆయన తప్పు అన్నప్పుడు, నువ్వు రైట్ అన్నప్పుడు, నువ్వు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసినప్పుడే కదా నువ్వు కానీ ఉన్నది. కానీ దొందు దొందే కాబట్టి మన అందరం కూడా ఆ చైతన్యంతో ముందుకు పోవాలని. అదే మనకు రావడం కొంచెం కష్టమే, ఎందుకంటే ఇక్కడ ఆ పెత్తనం కింద ఉన్నోళ్ళము బయటకు వచ్చి మన లోపల మన ఊరు బయట వచ్చి మనం కట్టు వేసుకుంటాం. మన రిజర్వేషన్ ప్రకారం 2285 ఎంపీటీసీలు ఉంటే 1500 ఎంపీటీసీలు బీసీలకు వస్తున్నాయి. గతంలో 300 400 ఉండేవి 1500 పెరిగిందంటే దానికోసం అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన శ్రీరాములన్న ఇవాళ భార్యకి డైరెక్టర్ ఇచ్చిన సంతోషం. ఇవాళ అటువంటి కావాలని దానికి కావాలని మనం కోరుకుంటున్నాం, కానీ అందరూ కోరుకోవడం లేదు. తెలంగాణలోనే వచ్చింది, మనం ఎందుకు మన నోర్లు మూతపడినాయనేటువంటిది మరొకసారి మనం అందరం కూడా ఆత్మవిమర్శ చేసుకొని రేపు రాబోయేటువంటి రోజుల్లో ఉండాలా. ఈ రోజు కూడా మీకు చెప్పేదే, ఎస్సీలనైనా ఎస్టీలనైనా బీసీలనైనా ఏలేవాడు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాడే. వాడు ఒక్కడున్నా మనం 1000 మంది ఉన్నా ఆ వనభోజనాల్లోనే మనం చూస్తున్నాం. కాకపోతే చైతన్యవంతమైన బీసీల్లో చాలా చైతన్యం మనం చెప్పుకుంటున్నాం. కానీ చాలా చైతన్యం మన వ్యక్తులుగా నాయకత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళ స్వార్థాల కోసం వినియోగించుకుంటున్నారు తప్ప యాదవ సంఘాలు, నాయ బ్రాహ్మణ, కమ్మరి, కుమ్మరి, కురువ, గౌడ, పద్మశాలి, ఎస్తా, రజక, వడ్డెర, దాసరి, గాడ, కంసలి, ముదిరాజు, క్షత్రియ సంఘం, ఇంకా చాలా సంఘం. జనగణనలో కులగణన ఏర్పాటు చేసి బీసీలకి 42 స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని ఈరోజు బీసీ సంఘ నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగింది నంద్యాలలో. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం, ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. పక్కన కర్ణాటక రాష్ట్రం కానీ లేదంటే తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్లు కల్పించి వాళ్ళు ఈరోజు స్థానిక సంస్థల కోటాల్లో కూడా వాళ్ళకి కల్పించడం జరిగింది. మళ్ళీ మేము బీసీల పార్టీగా చెప్పుకునేటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీ అసెంబ్లీ సమావేశాన్ని పరిచి 42% ఎందుకు రిజర్వేషన్ల మీద చర్చ పెట్టి ప్రకటించలేకపోతుంది? గత ప్రభుత్వంలో మేము ఖచ్చితంగా అనేక కార్పొరేషన్లను పునరుద్ధరించలేదు. మా పార్టీ మా ప్రభుత్వం వస్తే మేము ఖచ్చితంగా అది పునరుద్ధరిస్తామని చెప్పేసినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు ఎందుకు వాటిని పక్కకు పెట్టింది? వాళ్ళని అప్లై చేసుకున్న వాళ్ళని మాత్రమే వాళ్ళకి నిధులు ఎందుకు ఇవ్వడం లేదు? ఈరోజు బీసీల పార్టీగా చెప్పుకునేటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు బీసీల పక్షాన మేము చెప్తా ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించకపోతే అన్ని బీసీ సంఘాలని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిపిఐగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సన్నద్ధం చేస్తూ ఉంది. ఆ విధంగా కూడా అడుగులేస్తూ ఉంది. ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఒకే ఈ జిల్లాలో, నంద్యాల జిల్లాలో ఒకే సామాజిక వర్గం కింద అట్టడుగున వర్గాల వాళ్ళు, వెనుకబడిన వర్గాల వాళ్ళు నలిగిపోతూ ఉన్నారు. వాళ్ళకి రిజర్వేషన్లు లేకపోవడం వల్లనే ఇది జరుగుతూ ఉంది. రాజకీయంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు వస్తేనే ఎంతో కొంత అభివృద్ధి చెందుతారన్నటువంటి లక్ష్యంతోనే ఈ సమావేశాన్ని నిర్వహించాం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఈ కులగణనలో జనగణన చేపట్టి ఏ కులానికి ఎన్ని పర్సెంటేజ్ ప్రకారం రిజర్వేషన్ ప్రకటించాలి. ప్రకటించకపోతే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బీసీ శాసనసభ్యులు కూడా మాట్లాడి ఈరోజు ఖచ్చితంగా ఈ అజెండాని ముందుకు తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఐగా కోరుతా ఉన్నాం. అన్ని సంఘాలతో కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు నంద్యాలలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కులగణన, జనగణనలో కులగణన ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ అజెండాతో అన్ని బీసీ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయడం హర్షణీయం. ఈ 42% రిజర్వేషన్ల కొరకు భావసార క్షత్రియ సమాజ్ ఆధ్వర్యంలో మేము కూడా వారికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ 42% రిజర్వేషన్ రాయడం వల్ల ఉద్యోగాల్లో అయితేనేమి, ఆర్థికంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, విద్యాపరంగా పరంగానైతేనేమి రకరకాలుగా బీసీలు అభ్యున్నతికి జరుగుతుంది అని చెప్పేసి, కాబట్టి ఇలాంటి ఈ అజెండాతో ముందుకు పోయడానికి జెండాలన్నీ కూడా పక్కకు పెట్టేసేసి బీసీలంతా ఒకటే అజెండాను తీసుకొని ముందుకు పోయి ఈ 42% మనం సాధించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో ఖచ్చితంగా ఈ 42% అమలు పరుస్తుంది. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి తెలంగాణ అయితేనేమి, కర్ణాటక అయితేనేమి వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేశారు. అదేవిధంగా కర్ణాటకలో అమలు పరుస్తున్నారు. అదేవిధంగా బీసీలకు వెన్నెముక అనేటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు బీసీలకు మేము న్యాయం చేస్తామని చెప్పేసి చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఊరికే మాటలు మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా అసెంబ్లీ ఏర్పాటు చేసి ఖచ్చితంగా 42% అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేసి శాసనసభలో తీర్మానం చేయాలని చెప్పేసి ఈరోజు భావసార క్షత్రియ సమాజ్ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీని అన్ని రాష్ట్రాలలో దీన్ని అమలు చేయాలని చెప్పేసి భావసార క్షత్రియ సమాజ్ తరఫున మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.